Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నోరూరించి జున్ను అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తీసుకోవాలి జున్ను పాలు. జున్ను పాలు చూసారా, ఎల్లో కలర్లో ఉంది. మా చెల్లి అయితే పెందుర్తి నుంచి తీసుకొచ్చింది. నేనైతే వీడియో వేయలేదనేసి మా చెల్లి కాడి నుంచి అయితే జున్ను పాలు అయితే తీసుకున్నాను. నాకైతే ఇక్కడైతే దొరకదు, అక్కడే అప్పుడప్పుడు దొరుకుతుంటుంది.
ఇప్పుడు జున్ను పాలు వేయటానికి ఒక మంచి పౌడర్ అయితే తయారు చేసుకోవాలి. కొద్దిగా సొంటి, కొద్దిగా మిరియాలు, ఒక 4 యాలక పలుకులు ఇలాగ రోట్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. మీ దగ్గర అలా రోలు లేకపోయినా సరే మిక్సీలో వేసుకొని బాగా పొడిలాగా చేసుకోండి.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేద్దాము. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాము. ఇలా గిన్నె తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం జున్ను పాలు అయితే తీసుకుందాము. ఇప్పుడు ఈ జున్ను పాలని ఇప్పుడు ఒక గ్లాసులో వేసుకుందాము.
జున్ను పాలు వాతం అంటారు, కొంతమందికి పడదంటారు. అయినా సరే జున్ను చేస్తే తినకుండా ఉంటామా? కంపల్సరీ తింటాం కదా. ఇప్పుడు చూసారా, ఒక్క గ్లాస్ అయితే వచ్చింది జున్ను పాలు. ఈ ఒక్క గ్లాస్ వేసుకున్న తర్వాత చిక్కటి పాలు, నేను పాకెట్ పాలు అయితే తీసుకుంటున్నాను. ఆ పాలుని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. మన దగ్గర మామూలు గేదె పాలు ఉన్నా సరే చిక్కటి పాలే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చి బెల్లం వేసుకుంటున్నాను. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ వచ్చి పంచదార వేసుకుంటున్నాను. పంచదార బెల్లం వేయడం వల్ల జున్ను వచ్చి మంచి టేస్ట్ ఉంటుంది.
రెండు బాగా కరిగే అంతరకు ఇలా కలుపుకోవాలి. మా ఇంట్లో అయితే చిన్నప్పుడైతే మా ఇంట్లో గేదెలు ఉండేవి. గేదె వీడినప్పుడైతే జున్ను పాలు వస్తుంది. ఆ జున్ను పాలతోటి మా అమ్మ అయితే జున్ను తయారు చేస్తుంది. చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒకవేళ మనకి తీపి సరిపోకపోతే మరికొద్దిగా అయితే పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ జున్ను పాలని వడగట్టుకోవాలి. దీంట్లో ఏదన్నా చెత్త గడ్డి అలాంటివి ఉంటాయి కదా, లేకుండా ఉండటానికి ఇలాగా ఒక జల్లెడతోటి మనం వడగట్టుకోవాలి. కంపల్సరిగా చెత్త మట్టుకైతే ఉంటుంది, బెల్లంలో అయినా పాలు నుంచి అయినా ఉంటుంది మనకి. చూసారా చెత్త ఎంత వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని ఇలా పక్కన పెట్టేద్దాము. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, సొంటి, యాలక పలుకులు. ఇప్పుడు ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఈ జున్ను పాలలో మనం వేసుకోవాలి. ఇలాగ ఒక 2-3 టేబుల్ స్పూన్ వచ్చేంత వరకు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మన దగ్గర కుక్కర్ ఉన్నా పర్లేదు, మామూలు గిన్నె ఉన్నా పర్లేదు. నేనైతే ముందుగా స్టవ్ వెలిగించేసుకున్న తర్వాత దాని మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నీళ్ళు వేసి ఉంచేసాను. ఇప్పుడు దీంట్లో ఒక స్టాండ్ పెట్టేయాలి. ఇలా స్టాండ్ పెట్టేసిన తర్వాత కలిపి పెట్టుకున్న జున్ను పాలని ఇలా నిదానంగా దించాలి. ఇప్పుడు జున్ను పాలకి పైన అయితే ఒక మూత అయితే పెడదాము. మూత పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు, దీనిపైన మరొక మూత వస్తుంది కాబట్టి.
ఇప్పుడు దీనిపైన ఇంకొక మూత పెట్టేద్దాము. ఇలా మూత పెట్టేసి 20 నిమిషాలకి వదిలేద్దాము. 20 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు 20 నిమిషాలు అయితే అయిపోయింది. వావ్, చూసారే ఎంత బాగా పొంగిపోయిందో జున్ను. ఇప్పుడైతే ఉడికిపోయింది కాబట్టి అంత పైకి వచ్చేసింది. ఇప్పుడు మన ఇంట్లో స్పూన్ కానీ లేకుంటే ఇలా చిన్న కత్తిలాగా అయినా ఉంటే ఇలా గుచ్చి చూస్తే మనకైతే జున్ను వచ్చి అంటుకోదు. ఇలా అంటుకోకుండా ఉంటే మనకైతే జున్ను అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొద్ది చల్లారిన తర్వాత మనము దించేద్దాము. వేడిగా ఉంటుంది కాబట్టి కొద్ది చల్లారినాక తెద్దాము.
ఇప్పుడైతే జున్ను వచ్చి బాగా చల్లగా అయిపోయింది కొద్దిగా. ఇలా చల్లగైన తర్వాత ఇప్పుడు దించేసి మూత పెట్టేసి ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకోవాలి. తీసుకుంటే అప్పుడు తినటానికి ఇంకా చాలా బాగుంటుంది. పావు గంట తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసుకున్న తర్వాత ఇలాగా ఇలా కత్తితోటి ఇలాగ చుట్టూ ఇలాగ కట్ చేసుకోవాలి ముందుగా. అప్పుడే మనకి ఈజీగా మనకి ప్లేట్లోకి అయితే పడుతుంది. మా చిన్నప్పుడైతే అలా గిన్నెతోటే ఉంటుంది, అలాగనే తీసుకుని అలాగనే తినేస్తాము. ఇప్పుడు వీడియోకు సోయింగ్ గురించి తీయాలి కదా, ఆ మాత్రం చూసారా, ఇలా కొట్టేసి ఇలా తీసేస్తే మనకు జున్ను అలాగ పడిపోతుంది. సూపర్గా వచ్చేసిందండి జున్ను అయితే. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి చూసి మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను వేసే ఒక ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడే మీరు నా వీడియో అయితే చూడగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను వేసే ప్రతి రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.